ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ప్రతి లబ్ధిదారుడికి అందించేందుకు కృషి చేస్తానని మంత్రి వాకిటి శ్రీహరి తెలిపారు. మంత్రి హోదాలో మొట్టమొదటిసారిగా మహబూబ్ నగర్కి వచ్చిన వాకిటి శ్రీహరికి జిల్లా ఎమ్మెల్యేలు శ్రీనివాస్ రెడ్డి, మధుసూదన్ రెడ్డిలు స్వాగతం పలికారు. ముందుగా అమరవీరుల స్తూపానికి నివాళులు అర్పించి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లారు. నాడు జెడ్పీటీసీగా జిల్లా ప్రయోజనాల కోసం రాజీలేని పోరాటం చేశానని, నేడు మంత్రిగా ఉమ్మడి జిల్లా ప్రజల ప్రయోజనాల కోసం పాటుపడతానన్నారు. వెనకబాటుకు గురైన పాలమూరుని ముందంజలో ఉంచుతానని మంత్రి హామీ ఇచ్చారు.
ఇచ్చిన అవకాశాన్ని మొత్తం అందరితో క్లబ్ చేసుకుని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం పరిపూర్ణంగా చేస్తానని తెలియజేసుకుంటూ, మిగతా ఏ దేళ్ళకు పోకుండా, బేషాలకు పోకుండా మనం ఎంత చేయగలుగుతామనేది కాన్సెప్ట్ తోనే ముందుకు పోవాల్సిందిగా పోవాలని ఆశతో ఉన్న వ్యక్తిగా మీ అందరితో కోరుతా ఉన్నా. సమస్య ఎంత గంభీరమైందైనా సరే ఎక్కడి వరకన్నా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా, లేదా ఒక పది మెట్లు దిగితే పని అవుతుందంటే వంద మెట్లు దిగి కూడా పని చేయించడానికి సిద్ధంగా ఉన్నాం. భగవంతుడు ఇచ్చినటువంటి సదవకాశాన్ని పరిపూర్ణంగా వినియోగించుకుని వెనుకబడ్డ జాతుల కోసం, వెనుకబడ్డ కులాల కోసం దట్టు రాష్ట్రమంతా కూడా ఒక ఆలోచన. నిన్నటికి దాదాపు ఒక రెండు మూడు వేల ఫోన్లు మాట్లాడింటారు నేను, అన్నా ఇట్లా ఉంది ఇట్లా ఉంది అవకాశం అని బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, దట్టు ముదిరాజులు కానీ మాట్లాడుతున్న ప్రతి సందర్భం చెప్పడం జరిగింది. మీ అందరి గొంతుకనవుతా, మీ అందరి ఆలోచన విధానానికి మీ శ్రీహరి ఎక్కడైనా కొమ్ములు రావు, రానివ్వను కూడా.